నా పేరు బాలస్వామి అండి. నేను ఏపీసీఆర్డీఏ కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ లో ఎంప్లాయీని. కన్స్ట్రక్షన్ చేస్తున్న హైకోర్టు ఆ సైట్ లో అయితే ఉన్నాము. ఇది కూడా ఒక ఐకానిక్ షేప్ లో మనం డిజైన్ చేసి ఉన్నారు. అదే డిజైనింగ్ ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేయబడుతుంది.
మనం ఇప్పుడు హైకోర్టు సైట్లో అయితే ఉన్నాము. ఇక్కడ మనం చూడొచ్చు, మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నట్టుగానే ఒక పోర్ అనేది కంప్లీట్గా నలభై నుంచి నలభై ఐదు గంటలు టైం పీరియడ్ తీసుకొని దాన్ని పోరింగ్ చేయడం అనేది జరుగుతుంది. దాంట్లో భాగంగానే మీరు లాస్ట్ టైం వీడియోలో ఒక పోర్ కంప్లీట్ చేయడం చూశారు. ఇప్పుడు ఇంకొక పోర్కి సంబంధించి వీడియో అనేది మనం ఇక్కడ తీయడానికి వచ్చాము. ఈ వర్క్ కూడా రాడ్ బెండింగ్ వర్క్ అనేది జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, నలభై ఆరు మీటర్ల పొడవు, నలభై ఎనిమిది మీటర్ల వెడల్పుతో జరుగుతుంది. రెండు మీటర్ల డీప్, దీని యొక్క హైట్ రెండు మీటర్లు అండి. ఈ వీడియో క్లిప్లో మీరు చూడొచ్చు, నేను లోపల నించొని నాకన్నా ఎత్తు, నేను ఐదు అడుగుల ఐదు అంగుళాలు ఉన్నాను, దానికన్నా ఐదు అంగుళాల ఎత్తు అంటే ఇంచుమించుగా ఆరు అడుగులు అండి. రెండు మీటర్లు అంటే ఆరు అడుగుల ఎత్తు. ఆ ఆరు అడుగులు మీరు ఇక్కడ నిజం చూడొచ్చు. దానిలో భాగంగా మొత్తం నూట యాభై మంది వర్కర్స్, ఒక యాభై మంది ఇంజనీర్స్, సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళ పర్యవేక్షణలో జరుగుతుంది. దీన్ని మన కమిషనర్ గారు వచ్చి స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈవినింగ్ ఆరున్నర గంటల సమయంలో కమిషనర్ సార్ వచ్చి ఇక్కడ ఈ పోరింగ్కి వర్క్కి సంబంధించి కొబ్బరికాయ కొట్టి వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ స్టార్ట్ చేసినప్పటి నుంచి నలభై ఎనిమిది గంటలు ఈ పోర్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుందండి. మీరు ఇక్కడ చూడొచ్చు ఏం వర్క్ వర్క్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది. ఎక్కడ రాజీ పడకుండా, క్వాలిటీ ఎక్కడ తగ్గకుండా కొన్ని దశాబ్దాలు నిలిచి ఉండేలాగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు సేఫ్టీ మెయింటైన్ చేస్తూ షూ, క్యాప్ అన్నీ నీట్గా, సేఫ్టీలో కూడా ఏ ప్రాబ్లం లేకుండా, ఏ అవాంతరాలు జరగకుండా ఉండేలాగా వర్క్ చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ పైప్స్ ఈ పైప్స్ ఏంటి అంటే భూమిలో ఉన్న తేమని పీల్చి పంప్ చేసి బయటకి పంపింగ్ అవుతుందండి. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది నేలలోకి పైపులు పెట్టున్నాయి అండ్ ఒక జనరేటర్ ద్వారా పంపింగ్ సిస్టమ్ అయితే జరుగుతుంది. ఈ పంప్ పంపు త్రూ వాటర్ అనేది బయటకు వెళ్ళడం జరుగుతుందండి. మీకు ఇప్పటి వరకు పగల సమయంలో ఎలా జరిగింది వర్క్ అనేది చూశారు. ఇప్పుడు రాత్రి సమయంలో వర్క్ ఎలా జరుగుతుంది, అసలు మొత్తం ఎలా ఉంది, ఈ సైట్ ఎలా ఉంది, వర్కర్స్ నిర్విరామంగా మూడు షిఫ్ట్లు వర్క్ పెట్టుకొని ఉదయము, సాయంత్రము, రాత్రి మూడు షిఫ్ట్లుగా కంటిన్యూగా వర్క్ జరుగుతుందండి. మీరు ఈ విజువల్లో చూడొచ్చు, అక్కడ కాంక్రీట్ జరుగుతున్న మిషన్స్, మిషనరీ కంటిన్యూగా లారీ కాంక్రీట్ తీసుకొచ్చే లారీస్ తిరగడము మీరు ఈ విజువల్లో చూడొచ్చు.